అందరికీ నమస్కారం. tdp లో విషాదం అని మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పటికే కేసుల్లో ఉన్న టీడీపీకి చంద్రబాబు నాయుడికి బెయిల్ రావడంతో కాస్త ఊరటతో ఎన్నికల మీద దృష్టి అయితే పెట్టి తిరుగుతూ ఉన్నారు. ఈ టైంలో అయితే కనుక మరి నారా లోకేష్పై కేసు నమోదైంది. ఏసీబీ కోర్టులో లోకేష్పై సిఐడి మరో పిటిషన్. విజయవాడ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్పై విజయవాడ ఏసీబీ కోర్టులో సిఐడి మరో పిటిషన్ దాఖలు చేసింది. ఎన్ఆర్ రింగ్ రోడ్డు కేసులో లోకేష్కు ఎన్బీడబ్ల్యూ జారీ చేయాలని, ఈ కేసులో ఆయనపై చర్యలు తీసుకోవాలని కోరింది. ఐఆర్ఆర్ కేసులో నలభై ఒకటవ నోటీస్ నిబంధనలు లోకేష్ ఉల్లంఘించారని ఆరోపించింది. సాక్ష్యాలు ఏమిటని న్యాయమూర్తి ప్రశ్నించగా పత్రికల యొక్క క్లిప్పింగ్స్ అలాగే సిబిఐ తరపు న్యాయవాది అయితే చూపించారు. లోకేష్ను అరెస్ట్ చేసేందుకు అనుమతి ఇవ్వాలని, రెడ్ బుక్ పేరుతో అధికారులను లోకేష్ బెదిరిస్తున్నారని పిటిషన్లో పేర్కొంది. నలభై ఒకటి ఏ నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తీసుకునే అధికారం కోర్టుకు ఉందని పిటిషన్లో సిఐడి పేర్కొంది. కాగా ఈ పిటిషన్పై ఏసీబీ కోర్టు జడ్జి శుక్రవారం సాయంత్రం నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎన్ఆర్ రింగ్ రోడ్డు కేసులో లోకేష్పై సిఐడి ఇప్పటికే కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో లోకేష్ ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించగా నలభై ఒకటి ఏ నోటీస్ అయితే ఇచ్చి విచారించాలని హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. దీంతో లోకేష్కి ఇప్పటికే నలభై ఒకటి ఏ ఫార్టీ వన్ ఏ నోటీసులు అయితే జారీ చేసిన విషయం తెలిసిందే. సో ఈ రోజు సాయంత్రం అయితే కనుక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ నిర్ణయం బట్టి మళ్ళీ లోకేష్ని ఏమన్నా అరెస్ట్ చేస్తారా లేదా అనేది అయితే కనుక తెలియాల్సి ఉంది. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.